Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వచ్చేసి మీకు ఒక మంచి వెంచర్ అయితే చూపిద్దామని అయితే వచ్చేసాను. ఇది DTCP approved plus RERA approval కూడా ఉంది దీనికి. ఇది వచ్చేసి ఒక 70 ఎకరాల DTCP approved layout అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మన Bengaluru national highway facing venture ఇది. ఆల్రెడీ మీకు back side Bengaluru national highway vehicles వెళ్ళేది క్లియర్ గా మీకు అబ్జర్వ్ చేస్తున్నారు. సో అయితే ఈ వెంచర్ లోకి రావడానికి మనకైతే రెండు ఎంట్రన్స్ ఉన్నాయి. సో ఫస్ట్ ఎంట్రన్స్ అయితే సెంటర్ లో 60 ఫీట్ రోడ్ అనమాట. ఇప్పుడు మీకు ఏదైతే కనబడుతుందో ఈ 60 ఫీట్ రోడ్ అనమాట. ఆ 60 ఫీట్ రోడ్ సెంటర్ లో ఉంటది. సో ఆ 60 ఫీట్ రోడ్ లో అట్లా మీకు చివరి వరకు ఉంటది అనమాట, చివరి వరకు ఉంటది. సో అట్లానే ఇక్కడ మీరు పార్కులు కూడా గమనించవచ్చు. మొత్తం కూడా ఈ పార్కులు కూడా బాగా డెవలప్మెంట్ చేశారు. ఏది లేదు అనడానికి లేదు. మొత్తం కూడా మీకేమైందంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, ఎలక్ట్రిసిటీ అయిపోయింది, ప్లాంటేషన్ అయిపోయింది, పార్కులు డెవలప్ చేశారు. ఇవి కూడా సపరేట్ సపరేట్ గా వాలీబాల్ ఆడడానికి, తర్వాత అక్కడ షటిల్ కోర్ట్ ఆడుకోవడానికి. ఇక్కడ చూస్తే మీరు పిల్లలు ఆడుకోవడానికి పార్కు కూడా డెవలప్మెంట్ చేశారు. అక్కడే సీనియర్ సిటిజన్స్ కోసం ఇటువంటి హట్ షేప్ లాగా వేసి చేయడం అయితే జరిగింది. అయితే దీంట్లో సెంటర్ లో న్యాచురల్ గా ఉన్న ఒక చిన్న పాండ్ కూడా ఉంది. అది చుట్టుపక్కల దాన్ని వాకింగ్ ట్రాక్ డెవలప్ చేస్తున్నారు. అయితే ఇది మొత్తం కూడా ఏంటంటే 40 ఫీట్ రోడ్స్. సో సెంటర్ లో 60 ఫీట్ రోడ్ ఉంటది. మొత్తం మిగతా అన్ని కూడా ఏంటంటే మీకు 40 ఫీట్ రోడ్స్ అన్నమాట. ఇందులో అన్ని రకాల బడ్జెట్ లో అనుకూలంగా ప్లాట్లు ఉన్నాయి. 166 ఉన్నాయి, 140, 140, 146 ఉన్నాయి, తర్వాత 200 ఉన్నాయి, 250 ఉన్నాయి. సో బడ్జెట్ అనుకూలంగా సెంటర్ లో 80 ఫీట్ రోడ్డుకి అయితే మీకు 750 గజాలు, 500 గజాల ప్లాట్లు కూడా ఉన్నాయి. సో ఇదేంటంటే ఓవరాల్ గా చూసుకుంటే ఒక అద్భుతమైన లేఅవుట్. ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ అంటే జస్ట్ ఒక 1-1.5 కిలోమీటరే ఉంటుంది. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి మళ్ళీ మనం మహబూబ్ నగర్ వెళ్ళడానికి 4 లైన్స్ హైవే ఉంటుంది. సో రెండు నేషనల్ హైవేకి కనెక్షన్ చేస్తూ మిడిల్లో ఉంటుంది అనమాట ఈ వెంచరు. ఇట్లానే ఎయిర్పోర్ట్ కూడా మనకు జస్ట్ 45 నిమిషాల్లో మనం వెళ్ళిపోవచ్చు అనమాట ఎయిర్పోర్ట్ కు. సో మొత్తం అన్ని రకాలుగా చూసుకుంటే ఇది ఒక అద్భుతమైన వెంచరు. సో మొత్తం పార్క్ కూడా మీరు అబ్జర్వ్ చేసి క్లియర్ గా మొత్తం డెవలప్మెంట్ అయిపోయినాయి. So fully developed venture, reasonable price కూడా చాలా రీజనబుల్ లో ఉంది. సో దీని డీటెయిల్స్ అయితే మీకు మెన్షన్ చేస్తాను, నా నంబర్ కూడా ఇస్తాను. ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఖచ్చితంగా మంచి విల్లా ప్రాజెక్ట్ ఇది. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి. Thank you.